ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా గుడ్లూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందరం కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఆయన ఆశయాలు, అంబేద్కర్ గారి రాజ్యాంగం అన్ని కొనసాగిస్తాం, ఆయన ఆశయాలకు మేము కట్టుబడి ఉంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారంలో క్రేన్ తో పూలమాలేస్తుంటే ఆ క్రేన్ కున్న బొక్కు ఏదో ఇక్కడ కంటికి తగిలేదు, గీక్కుంటే నన్ను క్యాట్ బాల్ తో కొట్టించారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బురద జల్లే ప్రయత్నం చేసి ఏ మాయ మాటలు చెప్పి అధికారంలోకి రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో కూడా ఇదే టైంలో కోడి కత్తి డ్రామా ఆడి ఉత్తత్త మాయ మాటలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చి మళ్ళా ఈరోజు కొత్త డ్రామాకి తెరలేపి అధికారంలోకి రావాలని చెప్పి నువ్వు ఎన్ని ఎత్తులేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను బంగాళాఖాతంలో కలిపేయడానికి నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయే మే పదమూడవ తేదీన ప్రతి ఒక్కళ్ళు పోలింగ్ బూత్ లో సైకిల్ గుర్తుపై ఓటేయటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఉమ్మడి జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలుగా తెలుగుదేశం పార్టీతో జనసేన బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కూడా, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా అందరం కూడా కలిసి పనిచేసి రేపు మే పదమూడున అత్యధిక మెజారిటీతో ఈ కందుకూరు నియోజకవర్గంలో కూడా ఇంటూరు నాగేశ్వరరావు గారిని గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.